ఆల్రెడీ మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది. సో కాబట్టి అందరూ బాగా వాడేటటువంటిది ఏంటంటే గొడుగు అనమాట. సో ఈ గొడుగు కూడా సూచించేటటువంటి గ్రహం ఏదంటే రాహు అనమాట. అలాగే రబ్బర్ వస్తువులు అంటే ప్లాస్టిక్ సంబంధించినటువంటి థింగ్స్ అంతా సూచించేటటువంటి గ్రహం ఏదంటే రాహు అనమాట. మనం ప్లాస్టిక్ని వాడుతూ ఉన్నామంటే ఎక్కువగా ఇప్పుడు వచ్చేసి ఈ కాలంలో ప్లాస్టిక్ని చాలా ఎక్కువగా వాడుతూ ఉన్నారనమాట. సో ఇదేంటంటే రాహును సూచించేటటువంటి ఒక కారకత్వపు వస్తువు అనమాట. సో దీన్ని ఎక్కువగా మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా సమస్యలు అనేది గ్యారంటీగా ఉంటుంది. సో దాంట్లో డౌటే లేదు. కాకపోతే ఇది లేకుండా ప్రస్తుతానికి ఎవరు ఉండలేని పరిస్థితికి వచ్చేసింది అనమాట. సో కాబట్టి రాహు యొక్క ఆధిపత్యం చాలా ఎక్కువైపోయింది. అందుకే ఇది ఏం చేసినా బ్రహ్మాండాన్ని చేస్తుంది, అంటే అత్యాశని ఇచ్చేస్తుంది అనమాట మనిషికి. సో ఇలా అత్యాశ పరులైనటువంటి వ్యక్తులు ఇంట్లో ఉండడం కూడా చూసినట్లయితే మనం రాహు కింద చూడొచ్చు అనమాట. అదే ఒక ఇంట్లో నిరాశ కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారంటే కేతువుగా చూడాలి. అదే అధికారం చలాయించేటప్పుడు కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారంటే సూర్యుడిగా చూడాలి. లేదు వాంటెడ్ గానే గొడవ చేసేటప్పుడు లేదా గొడవ వేసేటప్పుడు చూపించేటటువంటి కోపాన్ని అంగారకుడిగా చూడాలన్నమాట. నవ్వుతూ వశీకరణంగా చూసేటప్పుడు అక్కడ శుక్రుడు యొక్క ఆధిపత్యం ఉందని చూడాలన్నమాట. అలాగే భక్తి భావంతో గౌరవంతో రెస్పెక్ట్ గా ఉండేటటువంటి పరిస్థితుల్ని గురుగ్రహం సూచిస్తుంది అనమాట. సో కాబట్టి ఆ ఇంట్లో గురువు యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉందనేసి చూడాలన్నమాట. ఒక ఇంట్లో నిర్విరామంగా పనిచేస్తూ పెద్ద పెద్ద మాటలు చెప్తా నీతి వాక్యాలు చెప్తా ఇలా ఉన్నారంటే ఆ ఇంట్లో శని యొక్క ఆధిపత్యం ఉందన్నమాట. సో ఇలా మనం ఈ 9 గ్రహాలని కనెక్ట్ చేసి చూడొచ్చు. సపోజ్ ఒకరు ఇంట్లో వచ్చేసి ఎప్పుడు లెక్కలు వేసుకుంటా ఉన్నారు లేదా అందరినీ నవ్వుపిస్తా హ్యాపీగా ఉన్నారంటే ఆ ఇంట్లో బుధుడు యొక్క ఆధిపత్యం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇలా మనం ఈ 9 గ్రహాలని కనెక్ట్ చేసి చూడొచ్చు ఎమోషనల్ గా కూడా సరే. సో ఈ ఎమోషనల్ గా కూడా ఆ 9 గ్రహాలు అలాగే కూర్చో ఉంటుంది అనమాట. ప్రతి విషయానికి చూడొచ్చు ఇంట్లో. అదే ఒక ఇంట్లో వచ్చేసి ఎప్పుడు తింటా ఉండడము లేకపోతే సంచలంగా ఉండడము ఇలాంటి పరిస్థితులంతా ఉందంటే కన్ఫ్యూషన్ మైండ్తో ఉండేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఆ ఫ్యామిలీలో ఉన్నారంటే చంద్రుడి యొక్క ఆధిపత్యం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట ఇక్కడ. ఓకే, ఇంట్లో మనం చూసేటటువంటి తాడు ఇది కేతు అనమాట. ఇంట్లో మనం చూసేటటువంటి గొలుసు అది కాళ్ళకు వేసుకునే గొలుసు కావచ్చు. కాళ్ళకు వేసుకునే గొలుసు అయితే అక్కడ శుక్రుడు కూడా కనెక్ట్ అవుతాడు అనమాట. ఎందుకంటే అది అలంకరణ వస్తువు కాబట్టి. కాకపోతే కేతువు శుక్రుడు కనెక్ట్ అయినటువంటి ఒక ఆభరణం అనమాట అది. అలా కాకుండా గొలుసు ఉండింది ఏదైనా కట్టేయడానికి వాటికి పెట్టుకోవడం, అలాంటి పొడవైనటువంటి గొలుసులు వచ్చేసి కంపల్సరీ కేతువు సూచిస్తాడనమాట. అది కేతువే అనమాట. అలాగే మనం ఇంట్లో చూసేటటువంటి నూలు కావచ్చు లేదా దార పోగులు కావచ్చు, ఈ దారం ఇవంతా కూడా కేతు కిందకే వస్తుంది అనమాట. కుట్టు మిషన్ కూడా సరే కేతు అనమాట. కాకపోతే అంగారకుడు కలిసినటువంటి ఒక కేతు అనమాట ఇది. సో అది రెండు గ్రహాల కలయిక జరిగేటప్పుడు ఇంకా మనం ఎక్కువగా డీప్గా డిస్కస్ చేయొచ్చు. మొత్తానికైతే ఇక్కడ వాస్తులో ఇంట్లో ఉన్నటువంటి వస్తువులంతా ఏ గ్రహానికి చెందిందనేది తెలిస్తే దానికి తగినట్టుగా అది ఎక్కడ ఉండొచ్చు ఎక్కడ ఉండకూడదు అనే విషయాలంతా మనం చూడొచ్చు అనమాట. ఇంట్లో మనం వాడేటటువంటి కాఫీకి వాడేటటువంటి ఆ కాఫీ గింజలు కూడా ఎవరంటే రాహు అనమాట. అలాగే ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రతిదీ మనం వాడేటటువంటి విషయాలు ప్రతి దాంట్లోనూ కెమికల్స్ ఉందన్నమాట. సో ఈ కెమికల్స్ని, రసాయనాలను సూచించేటటువంటి గ్రహం ఏదంటే ఇక్కడ 100% రాహు అనమాట. అది ఇంట్లో ఏ కెమికల్ అయినా ఉండొచ్చు. సో ఖచ్చితంగా అది రాహు విషంతో సమానం అనమాట. కాబట్టి కెమికల్స్ అంతా ఇక్కడ రాహు కిందకి వచ్చేసింది అనమాట. సో మనం వంట చేయడానికి వాడేటటువంటి బొగ్గు, సో అది నేల బొగ్గుగా ఉండొచ్చు, కర్ర బొగ్గుగా ఉండొచ్చు, ఈ రెండు 100% శని కిందకే వస్తుంది అనమాట. నెక్స్ట్ నీటి కోడి అంటారనమాట, నల్లగా ఉంటుంది. సో అది కూడా 100% శని కిందకే వస్తుంది. కాకపోతే ఇక్కడ మన ఇంటి చుట్టూ తిరిగేటటువంటి కాకులు శని కిందకి తీసుకోవచ్చు. అదే చిలకలు అయితే బుధుడుగా చూడొచ్చు అనమాట. లేదు నెమలికలు ఇవంతా వచ్చేసి సూర్యుడి కింద చూడొచ్చు అనమాట. గుడ్లగోబి ఇవంతా వచ్చేసి చంద్రుడి కిందకి వస్తుంది అనమాట. ఆ తర్వాత చూసినట్లయితే హంసకు సంబంధించినటువంటి పటాలు ఇవంతా మన దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా అది గురువు కిందకి వస్తుంది అనమాట. గురుగ్రహం అక్కడ దాని యొక్క వైబ్రేషన్స్ ఉన్నట్టు అనమాట లెక్క. సో ఇలా ప్రతి గ్రహానికి మనం పక్షిని కూడా మన ఇంటి దగ్గర ఉన్నటువంటి పక్షులు ఇవంతా కూడా నవగ్రహాలుగా మనం ఈజీగా చూడొచ్చు. మన ఇంటి దగ్గరకు వచ్చేటటువంటి సర్పాలు ఇవంతా 100% రాహుకేతులుగా మనం ఈజీగా చూడొచ్చు అనమాట. ఇంటి దగ్గర పెంచేటటువంటి కోళ్ళు, సో ఈ కోళ్ళు అంగారకుని సూచిస్తుంది అనమాట. సో అంటే మనం పెంచేటటువంటి కోడి అంగారకుడినే సూచిస్తుంది కాబట్టి ఎవరికి అంగారకుడు బలంగా ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర కోళ్ళు కూడా పెంచవచ్చు అనమాట. నెక్స్ట్ శని బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఇంటి దగ్గర గేదెలను పెంచుతారనమాట, గేదెలను పెంచుకోవచ్చు. నెక్స్ట్ గురువు బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఇంటి దగ్గర ఆవులను పెంచవచ్చు అనమాట. ఇలా జంతువులు, పక్షులు కూడా మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఇవి 9 గ్రహాలతో కనెక్ట్ అయ్యే ఉంటుంది అనమాట. ఎవరికైతే జాతకంలో ఇవి బలంగా ఉందో వాటి యొక్క వైబ్రేషన్స్ తో అవి అక్కడ బలంగా కూర్చుంటుంది అనమాట. ఎవరికి బలహీనంగా ఉందో దానికి సంబంధించినటువంటి పక్షులు లేకపోతే జంతువులు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బందులు పడతా, కష్టాలు పడతా కూర్చో ఉంటారు అనమాట. అందుకే సడన్ గా ఎవరంటే వాళ్ళు చేపలు పెంచుకుంటా, లేకపోతే పెంపుడు జంతువులను పెంచుకుంటా, కోళ్ళను పెంచుకుంటా, పక్షులను పెంచుకుంటా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా తెచ్చుకునేసి పెంచుకోకూడదు అనమాట. ఈ గ్రహాలు ఏదైనా సపోజ్ వాళ్ళకి సెట్ కాలేదంటే 100% ఏమవుతుందంటే సమస్యని ఇచ్చేస్తుంది. సపోజ్ ఒకరికి చిలకలు పెంచుకోవడం సెట్ కాలేదనుకుందాం జాతకానుసారంగా, వాళ్ళు 100% చిలకలు తెచ్చి పెంచినారనుకో ఖచ్చితంగా ఇంట్లో లేనిపోని సమస్యలంతా వస్తూ ఉంటారు అనమాట. సో కాబట్టి ఎవరెవరు దేన్ని పెంచుకోవాలి, ఇంటి దగ్గర పెంపుడు జంతువులుగా దేన్ని ఉంచాలి అనేటటువంటి ఒక క్యాలిక్యులేషన్ కూడా ఉంది. సో దాన్ని తగినట్టుగా మనం నెక్స్ట్ నెక్స్ట్ చూడొచ్చు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే వాస్తు ప్రకారం ఇంట్లో ఉన్నటువంటి ఏ వస్తువులు ఏ గ్రహానికి చెందింది అనేది చూస్తా ఉన్నాం అనమాట. ఓకే, ఇంట్లో ఉన్నటువంటి చెత్త కుప్పలు ఇవంతా వచ్చేసి శనికి సంబంధించింది అనమాట. నెక్స్ట్ పేదరికం ఎక్కువగా ఉందంటే ఇంట్లో, ఆ ఇంట్లో 100% శని యొక్క వైబ్రేషన్ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. బాగా లగ్జరియస్ గా ఉన్నారు, పెద్ద పెద్ద భవనాలు కట్టుకునేసి ప్యాలెస్లు కట్టుకునేసి ఉన్నారంటే అక్కడ శుక్రుడు యొక్క ఈవెంట్ 100% లోపల కూర్చో ఉంటుంది అనమాట. సో అలాగే వంటగదిలో చూసినట్లయితే మనం ముందే చెప్పినట్టుగా గోధుమకు సంబంధించిన పదార్థాలంతా సూర్యుడికి సంబంధించినటువంటిది అనమాట. రోజు తినేటటువంటి బియ్యము, ఆహార పదార్థాలు ఇవంతా చంద్రుడికి సంబంధించినటువంటిది అనమాట. కందిపప్పు వచ్చేసి అంగారకుడి యొక్క వైబ్రేషన్స్ తో కూర్చో ఉంటుంది అనమాట లోపల. నెక్స్ట్ పచ్చి పెసలు అనేది బుధుడి యొక్క వైబ్రేషన్స్ తో కూర్చో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ముడి శనుగులు, తెల్ల ముడి శనుగులు అనేది గురువు యొక్క వైబ్రేషన్స్ తో ఉంటుంది అనమాట. నెక్స్ట్ అనుములు అనేటటువంటిది శుక్రుడు యొక్క వైబ్రేషన్స్ ఉంటుంది. శుక్రుడు యొక్క వైబ్రేషన్ కావాలనుకునే వాళ్ళు అనుములను ఎక్కువగా తినవచ్చు అనమాట. తర్వాత నువ్వులు, నల్ల నువ్వులు వచ్చేసి శని యొక్క వైబ్రేషన్స్ తో ఉంటుంది అనమాట. ఉద్దిపప్పు ఇవంతా రాహు యొక్క వైబ్రేషన్ తో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ కూరలు ఉంది కదా, గుర్రాలకు పెడతారు కదా, సో ఇది వచ్చేసి కేతు యొక్క వైబ్రేషన్స్ తో ఉంటుంది అనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటాలు లేదా పట్టు చీర, పట్టు వస్త్రాలు ఇవంతా 100% శుక్రుడికి సంబంధించినటువంటి విషయాలు అనమాట ఇవి. కాబట్టి ఎవరెంత ఈ యొక్క లక్ష్మీ కటాక్షం కావాలనుకుంటున్నారో వీళ్ళు వచ్చేసి పట్టు వస్త్రాలను ధరించడం చాలా మంచిది అనమాట. అట్ the same time మీన లగ్నం వాళ్ళకి ఇది 3వ భావానికి 8వ భావానికి అధిపతిగా వస్తుంది కాబట్టి వీళ్ళు ఈ పట్టు వస్త్రాలను లేకపోతే పట్టుకు సంబంధించినటువంటి విషయాలను, లక్ష్మీదేవిని పూజించడం ఇలాంటివంతా చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి మెంటల్ టార్చర్ అనేది ఉంటుంది గ్యారంటీగా. హుషారుగా ఉండాలి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ ఇంట్లో ఉన్నటువంటి బ్రహ్మ యొక్క చిత్రపటాలు లేకపోతే దక్షిణామూర్తి యొక్క చిత్రపటాలు లేదా ఏనుగు యొక్క బొమ్మలో ప్రతిమలో ఇవంతా మనం కంపల్సరీ ఉందరంటే ఇంట్లో ఖచ్చితంగా అక్కడ గురువు యొక్క వైబ్రేషన్ 100% ఉంటుంది అనమాట. కాబట్టి ఇవంతా గురు గ్రహానికి చెందినటువంటిది, గురు కారకత్వంతో ఉన్నటువంటి విషయాలు అనమాట. నెక్స్ట్ హంస యొక్క చిత్రాలు కానీ ప్రతిమలు కానీ లేకపోతే ఐరావతం యొక్క చిత్రాలు కానీ ప్రతిమలు కానీ ఇవంతా ఇంట్లో ఉన్నట్లయితే ఇది కూడా గురుగ్రహం కిందకే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంట్లో ఉన్నటువంటి చిత్రలేఖనానికి సంబంధించినటువంటి విషయాలు లేదా నాట్యానికి సంబంధించినటువంటి వస్తువులు ఇవంతా కూడా దేన్ని సూచిస్తుంది అంటే బుధుడిని సూచిస్తుంది అనమాట. ఇప్పుడు మనం బయటకు వెళ్ళాలి, సో బట్టలను తోముకొని వేసుకుని వెళ్తూ ఉంటాం. ఇలా తోమడానికి మనం వాడేటటువంటి ఐరన్ బాక్స్ వచ్చేసి 100% అంగారకుడి యొక్క కారకత్వం అనమాట అది. సో ఐరన్ బాక్స్ అనేది, ఐరన్ బాక్స్ ని చూసినప్పుడు మనం అంగారకుని చూసేటట్టు ఫీల్ అవ్వాలన్నమాట. నెక్స్ట్ మనం ఇంట్లో పూజా రూమ్ లో వచ్చేసి త్రిశూలం లాగా శూలం పెట్టుకుంటాం. లేకపోతే ఇంట్లో బాణం అంటే కొంతమంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ట్రెండింగ్ లో వచ్చేసి బాణాలు వేయడం కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు పిల్లలు. సో ఈ బాణాన్ని కూడా సూచించేటటువంటి గ్రహం, త్రిశూలాన్ని సూచించేటటువంటి గ్రహం ఏదంటే అంగారకుడు అనమాట. ఇంట్లో వచ్చేసి ఉన్నటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి వస్తువులంతా బుధుడు యొక్క కారకత్వం కిందకే వస్తుంది అనమాట. సపోజ్ ఇంట్లో వచ్చేసి గణితానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఉంది, లేదా జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఉంది, లేదా ఇంటి లెక్కలు వేసేటటువంటి పుస్తకాలు, రాబడి ఎంత ఖర్చు ఎంత ఇలా టాలీ చేసేటటువంటి ఈ విషయాలు ఇవంతా కూడా సరే ఇక్కడ మనం బుధుడుగానే చూడాలన్నమాట. ఇవంతా బుధుడి కిందకే వస్తుంది. దీనికి అధిపతి ఎవరంటే బుధుడు అనమాట. ఇవంతా మనం మెయింటెనెన్స్ చేస్తున్నాం అంటే బుధుడు బలంగా ఉన్నాడని అర్థం అనమాట. నెక్స్ట్ ఇంట్లో మనం ఆభరణంగా వాడేటటువంటి వస్తువులైనటువంటి మాణిక్యం కావచ్చు. ఇది మాణిక్యం అనేది సూర్యుడు యొక్క వైబ్రేషన్ తో ఉన్నటువంటి ఒక ఆభరణం అనమాట. నెక్స్ట్ ముత్యాలు అనేటటువంటిది చంద్రుడి యొక్క వైబ్రేషన్ తో ఉంటుంది. నెక్స్ట్ మరగదం అనేది బుధుడి యొక్క వైబ్రేషన్ తో ఉంటుంది అనమాట. పుష్పరాగం అనేటటువంటిది గురువు యొక్క వైబ్రేషన్ తో ఉంటుంది. నెక్స్ట్ గోమేదకం అనేది రాహు యొక్క వైబ్రేషన్స్ తో ఉంటుంది. అలాగే వజ్రం అనేటటువంటిది శుక్రుడు యొక్క వైబ్రేషన్స్ తో ఉంటుంది. నెక్స్ట్ వైడూర్యం అనేది కేతు యొక్క వైబ్రేషన్స్ తో ఉంటుంది. నీలం అనేటటువంటిది శని యొక్క వైబ్రేషన్స్ తో ఉంటుంది అనమాట. సో ఇలా 9 గ్రహాలకి చెందినటువంటి వీటిని మనం ఆభరణంగా ఇంట్లో వాడుతూ ఉంటాం కదా. ఈ ఆభరణాల్లో వాడేటటువంటి రాళ్లను ఇలా పెట్టి చూడొచ్చు అనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సుగంధ ద్రవ్యాలు అంటే సెంట్, పరిమళం కొరకు వాడేటటువంటి ఈ సెంట్ ఇలాంటివంతా కూడా సరే సూచించేటటువంటి గ్రహం ఏదంటే శుక్రుడే అనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సిల్వర్ సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, లేదా సిల్వర్ కావచ్చు, ఇదంతా వచ్చేసి మనకి 100% ఎవరు కారకుడు అంటే శుక్రుడే అనమాట. నెక్స్ట్ మనం ఇంట్లో వాడేటటువంటి మనీ బాక్స్ ఉండి కావచ్చు, అది మనీ ఉంచుకునేటటువంటి పెట్టి కావచ్చు, దీన్నంతా సూచించే గ్రహం కూడా ఇక్కడ ఎవరంటే శుక్రుడే అనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి కలర్స్ చూసినట్లయితే ఈ ఆరెంజ్ కలర్ ఇవంతా వచ్చేసి 100% సూర్యుడి కిందకే వస్తుంది అనమాట. తెలుపు వర్ణంలో ఉండేటటువంటి విషయాలంతా ఖచ్చితంగా చంద్రుడి కిందకి వస్తుంది. అది ఏ వస్తువు కానీ ఉండొచ్చు, అది బెడ్షీట్ గా ఉండొచ్చు, డ్రెస్ గా ఉండొచ్చు, లేకపోతే గోడగా ఉండొచ్చు, లేదైతే అందమైనటువంటి వస్తువులుగా ఉండొచ్చు, అలంకరణ వస్తువులు ఏదైనా సరే తెలుపు వర్ణం ఉందంటే ఆ వస్తువుకి చంద్రుడు అంటి పెట్టుకున్నాడని అర్థం అనమాట. అలాగే ఎరుపు వర్ణంలో ఉండేటటువంటి వస్తువులు ఏమైనా సరే దాంతోపాటు ఖచ్చితంగా అక్కడ అంగారకుడు కలిసే కూర్చోండాడని అర్థం అనమాట. నెక్స్ట్ గ్రీన్ కలర్ అంటే పచ్చ కలర్తో ఉన్నటువంటి ఏ వస్తువు అయినా సరే అక్కడ 100% బుధుడు అంటి పెట్టుకుని కూర్చున్నాడు అనమాట వీటితో పాటు. నెక్స్ట్ పసుపు వర్ణంలో ఉండేటటువంటి వస్తువులు ఏదైనా కావచ్చు, అది దుస్తులు కావచ్చు, అలంకరణ వస్తువులు కావచ్చు, ఏమైనా ఉండొచ్చు. సో అక్కడ ఖచ్చితంగా గురువు అనేటటువంటి గ్రహం అంటి పెట్టుకుని కూడా ఉందని అర్థం అనమాట. నెక్స్ట్ శుక్రుడు ఉన్నాడంటే ఖచ్చితంగా అక్కడ గ్రే కలర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, లేకపోతే పింక్ కలర్ అంటే గ్రే కలర్ గా శుక్రుడిని వచ్చేసి గ్రే కలర్ గా తీసుకోవాలన్నమాట. ఇక్కడ సిల్వర్ కలర్ ఇవంతా కంపల్సరీ శుక్రుడికి చెందినటువంటి విషయాలుగా చూడొచ్చు. చంద్రుడి దగ్గర కూడా పసుపు పచ్చటి విషయాలంతా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ బ్లాక్ కలర్ ఎక్కడంతా కనెక్ట్ అయి ఉందో 100% అక్కడ రాహు ఖచ్చితంగా కనెక్ట్ అయి ఉంటాడు అనమాట. నెక్స్ట్ బ్లూ కలర్ ఎక్కడంతా కనెక్ట్ అయి ఉందో ఇక్కడంతా డ్యామ్ షూర్ గా శని అనేది ఖచ్చితంగా కూర్చో ఉంటుంది అనమాట. బ్రౌన్ కలర్ దగ్గర కూడా ఖచ్చితంగా రాహు కనెక్ట్ అయ్యి కూర్చో ఉంటాడు అనమాట. నెక్స్ట్ అనేక రంగులు కలిగినటువంటి ఒక స్థితిలో ఉన్నటువంటి వస్తువు ఏదైనా సరే, అది బట్టలు కావచ్చు లేకపోతే వస్తువులు కావచ్చు, ఇది ఖచ్చితంగా కేతు కనెక్ట్ అయినటువంటి ఒక విషయం అనమాట. సో కాబట్టి ఎవరు సరే ఈ కలర్స్ కూడా కాంబినేషన్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ చేసి గందరగోళం చేసుకోవడం చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇంటికి ఏమేమి రంగులు వాడాలి ఇవంతా కూడా నెక్స్ట్ నెక్స్ట్ మనం చూడబోతున్నాం కాబట్టి అప్పుడు ఇంకా డీటెయిల్గా చెప్తాను. కాకపోతే ఇక్కడ ఈ రంగులు కూడా సరే ఖచ్చితంగా 9 గ్రహాలే, వీటి ద్వారానే అక్కడ ఇంట్లో ఇవంతా కనెక్ట్ అయి ఉంది. ఎక్కడెక్కడ ఏ గ్రహం కూర్చోందో మీరు చూసినట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే నైరుతి మూల రాహు మూల అనమాట. అక్కడ మీరు ఖచ్చితంగా రెడ్ కలర్ కొట్టి పెట్టుంటే బెడ్రూమ్ లో ఎర్రటి వస్తువులు లేకపోతే రెడ్ కలర్ తో మీరు అక్కడ ఏమైనా పెట్టడము, క్లాత్ కట్టి పెట్టడము, రంగు కొట్టడము ఇలాంటివి ఏదైనా చేసినారంటే ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య చాలా ఎక్కువ గొడవలు జరుగుతూ ఉంటది అనమాట. ఇవి చూడొచ్చు మనం డిఫాల్ట్ గానే. సో నెక్స్ట్ నెక్స్ట్ అవే చూస్తాం కాబట్టి ప్రతిదీ ఈ 9 గ్రహాలే, వీటి యొక్క కలయిక వల్లనే మిత్ర శత్రు గ్రహాలు కలిస్తే ఎలా ఉంటుందనే కాంబినేషన్స్ తోనే వర్క్ అవుతుంది ఇది. ఓకే, సో కాబట్టి ప్రతిదీ చూద్దాం. నెక్స్ట్ ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ కావచ్చు, ఏసీ కావచ్చు, ఇవంతా కూడా 100% చంద్రుడి యొక్క కారకత్వాలతోనే ఉంటుంది అనమాట. సో రెఫ్రిజిరేటర్ అనేది ఖచ్చితంగా చంద్రుడే అనమాట. నెక్స్ట్ ఇంటిలో ఉన్నటువంటి నీటి సంబంధించినటువంటి విషయాలు, సంపు కావచ్చు, లేకపోతే నీళ్ళ ట్యాంకులు కావచ్చు, గుంటలు కావచ్చు, కాలువలు కావచ్చు, చెరువులు కావచ్చు, నదులు కావచ్చు, సముద్రాలు కావచ్చు బయట. సో ఇవంతా కూడా సరే ఖచ్చితంగా చంద్రుడి యొక్క కారకత్వంతోనే ఉంటుంది అనమాట. నీటి వనరులు ప్రతిదీ 100% చంద్రుడి యొక్క కారకత్వంతోనే కూర్చో ఉంటుంది అనమాట. లోపల ఇక్కడ ఇంటి యొక్క ప్రధాన ద్వారం ముందర ఉన్నటువంటి ద్వారం వచ్చేసి రాహు అనమాట. ఇంటికి వెనుక వైపు ఉన్నటువంటి ద్వారం వచ్చేసి కేతు అనమాట. ఎందుకు ద్వారాన్ని రాహుగా చెప్పుకుంటున్నామంటే మన శరీరంలో కూడా ఉన్నటువంటి ఆ పెదాలను వచ్చేసి ఖచ్చితంగా రాహు కిందకే తీసుకుంటాం అనమాట. అది నోటి పెదాలు కావచ్చు, లేకపోతే కళ్ళు మూసి క్లోజ్ చేసేటటువంటి ఆ కన్ను రెప్పలు కావచ్చు. మన లోపల ఉండేటటువంటి నవరంధ్రాల్లో ఆల్మోస్ట్ ఆల్ ఇలాగే ఉంటుంది అనమాట. వర్టికల్గా క్లోజ్ అయ్యి ఇదేటట్టుగా ఉంటుంది. రౌండ్గా సంకోచించి వ్యాకోచించేటటువంటి ఒకే ఒక రంధ్రం ఏదంటే పాయువు అనమాట. సో అది డిఫరెంట్. సో మిగతా కంప్లీట్గా ఇలాగే ఉంటుంది మోస్ట్లీ. సో ఈవెన్ దో స్త్రీ ప్రత్యుత్పత్తి అంగానికి కూడా అధిపతి ఎవరంటే ఇక్కడ రాహు అనమాట. సో అలా క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యేటటువంటి విషయాలంతా ఖచ్చితంగా రాహు యొక్క కారకత్వంతోనే ఉంటుంది అనమాట. అదే అలా క్లోజ్ అయ్యి విడిపోయేటటువంటి ఈవెంట్ నక్షత్రాల దగ్గర మళ్ళీ